రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఆరు నెలల ముందే బీఫామ్లు ఇచ్చేస్తాం, ఆరు నెలల ముందే అభ్యర్థులను ప్రకటించేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఎప్పుడో చెప్పారు ఆరు నెలల ముందే అభ్యర్థులను ప్రకటిస్తామని. ఇంకో నామినేషన్ల పర్వం మూడు రోజులు ఉంది అనే ఈ సమయంలో కూడా మళ్ళీ కొందరిని మార్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు ఒక ఐదు మందిని అయితే మార్చారుగా. పాడేరు నుంచి ఈశ్వర్ గిడ్డి ఈశ్వర్ని తీసుకొని వచ్చారు. మాడుగుల నుంచి ఆయన ఎవరు బండారు సత్యనారాయణ మూర్తిని తీసుకొచ్చారు. కొన్ని చోట్ల మార్చారు, ఆ వెంకటగిరిలో మార్చారు, కూతురికి ఇచ్చింది, ఈసారి మళ్ళీ తండ్రికి ఇచ్చారు. మడకశిర మడకశిరలో సునీల్కి ఇచ్చింది, ఇప్పుడు ఎంఎస్ రాజుకి ఆయనకు ప్రకటించారు, బీఫామ్ ఆయనకి ఇచ్చారు. అయినా చంద్రబాబు నాయుడు గారు టికెట్లు ఇవ్వలేదని, టికెట్లు మారుస్తున్నారని ఇంతకు ముందు చూసాం, తాడా తాజాగా మడకశిరలో కానీ చూసాం. ఆ అంటే ఫోటోని చెప్పులు తీసుకొని రప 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 కొడుతున్నారు. ఈ చెప్పులతో కొట్టడం ఏందయ్యా? ఏదైనా నిరసన వ్యక్తం చేస్తే చేయండి, కానీ ఆ అంటే చెప్పులు తీసుకొని కొడుతున్నారు. అబ్బో చంద్రబాబు గారు రకరకాలుగా మాటలు చెబుతుండే. జగన్ వాళ్ళను వాడుకొని వదిలేశాడు, వీళ్ళను వాడుకొని వదిలేశాడు, వీళ్ళకి టికెట్ ఇయ్యలే, వాళ్ళకి టికెట్ ఇయ్యలే. ఈయనేమో టికెట్లు ఇచ్చిన వాళ్ళకు ముచ్చటగా మూడు రోజుల ముందు నామినేషన్ లే బీఫామ్ లేకుండా ఇంకొకరికి ఇస్తూ ఉన్నారు. అసలు ఎట్లా దారుణంగా మాట్లాడతారు అంటే, పైపెచ్చి అనపర్తి అక్కడ టీడీపీ నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఉండే కదా, ఆయన బీజేపీలోకి పంపుతున్నారట, బీజేపీ నుంచి ఆయన పోటీ చేస్తారట. ఇదేం చెత్త రాజకీయమో నాకు అర్థం కాదు. కూటమిలో ఉన్న వాళ్ళు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోయి ఇట్లా పోటీ చేయడం ఏందో. ఆ ఆడ చూసినా టీడీపీ వాళ్ళే పోటీ చేస్తారు బీజేపీ నుంచి కానీ జనసేన నుంచి. మరి బీజేపీ మేము పెద్ద తుడుంకాన్లు అంటారు. ఏంది ఇలా తుడుంకాన్లు? ఏమైనా బలమైన దగ్గర ఏమైనా చూపించుకుంటారేమో, ఈ బలం లేని దగ్గర వీళ్ళు వీకేది ఏంది? ఆంధ్రప్రదేశ్లో బీజేపీని టీడీపీకి రాయి చేసినట్టున్నారు, దత్తత చేసినట్టున్నారు. పోండి బీ ఫామ్లు మీరే ఇచ్చుకోండి, ప్రకటన అభ్యర్థుల ప్రకటనలు మీరే చేసుకోండి. టీడీపీలో ఉన్న వాళ్ళని ఈరోజు తీసుకొని ఈరోజే మళ్ళీ బీఫామ్ ఇవ్వడం ఏంది? అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణ అంటే బీజేపీ నుంచి పోటీ చేయడం దాదాపు కన్ఫామ్ అట. ఏందో ఈ ఇడ్డూరాలు ఏందో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని మాత్రం ఆ ఫోటో చెప్పు తీసుకొని కొడుతూనే ఉన్నారు. ఇంతకుముందు చాలాసార్లు చూసాం, ఈసారి కూడా అదే పరిస్థితి. ఇంకా కొందరిని మారుస్తారేమో అని చెప్పి ఆ డౌట్ కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. చివరికి ఇరవై ఐదవ తేదీ బీ ఫామ్లు వేరే వాళ్ళకి ఇచ్చినా ఇప్పుడు ప్రకటించిన వాళ్ళకి కాకుండా ఆశ్చర్యం లేదు. వెరసి మొత్తం మీద బీ ఫామ్లు ఇచ్చే చివరి గంట వరకు కూడా చంద్రబాబు తేల్చడు అని చెప్పి బ్రాండ్ ఏదైతే ఉందో బ్రాండ్ను మాత్రం కాపాడుకున్నావయ్యా స్వామి చంద్రబాబు.